వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల తొంభై ఒకటో పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాను. అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మూడవ అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథము మొదటి నుండి పది వచనాల భాగంలో అక్కడ ఒక సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. పేతురు యోహానులు వారి యొక్క అలవాటు ప్రకారము ప్రార్థన చేయడం కొరకు దేవాలయం దగ్గరికి వెళుతూ ఉన్నారు. ఆ సమయంలో అక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు అక్కడికి మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుకొనుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే పుట్టుకతోనే కుంటివాడైన ఒక వ్యక్తిని గురించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ పది వచనాల భాగంలో ఈ పేతురు యోహానులు ఇరువురు కూడా ఆయనను స్వస్థపరిచిన సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఆ సంఘటన ద్వారా అనేకమైన విషయాలు మనం నేర్చుకోవచ్చు. మొదటిగా అసలు ఆ పుట్టుకతో కుంటివాడైన వ్యక్తి ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ఆయన తాను స్వస్థత పొందుకున్న తర్వాత దేవాలయం లోపలికి వెళ్ళాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ కృంటివాడు వాళ్ళతో కలిసి దేవాలయం లోపలికి వెళ్ళాడనే మాటను మనం చూస్తూ ఉన్నాము, అతను అహరోను యొక్క సంతతి అనే విషయం మనకు అక్కడ స్పష్టమవుతూ ఉంది. కారణం ఏంటి అని అంటే అప్పటిదాకా వాడు లోపలికి పోలేదు. కారణం ఏంటి అని అంటే ధర్మశాస్త్రములో వారు నిషేధించబడ్డారు దేవాలయంలోనికి వెళ్లకుండా. లేవియా కాండాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే లేవియా కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం నుండి మనం చూస్తాం. లేవియా కాండం ఇరవై ఒకటవ అధ్యాయం పదహారవ వచనం నుండి చూస్తే, మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు అహరోనుతో ఇట్లను, నీ సంతతి వారిలో ఒకనికి కళంకమేదైనను కలిగిన ఎడల అతడు తన దేవునికి ఆహారము అర్పించుటకు సమీపించకూడదు. ఏలయనగా ఎవనియందు కళంకముండునో వాడు గ్రుడ్డివాడే గాని, కుంటివాడే గాని, ముక్కిడివాడే గాని, విపరీతమైన అవయవములు గలవాడే గాని, కాలైనను చేయి అయినను విరిగిన వాడే గాని, గూనివాడే గాని, గుజ్జువాడే గాని, కంటిలో పువ్వు గలవాడే గాని, గజ్జి గలవాడే గాని, చిరుకుడు గలవాడే గాని, వృషణములు కలవాడే గాని సమీపించకూడదు. ఈ మాటలు క్లియర్గా చెప్తూ కుంటివాడు లోపలికి రాకూడదు, ప్రతి వ్యక్తి కాదు, అహరోను సంతతిలో అనే మాట క్లియర్గా చెప్తూ ఉన్నాడు. అహరోను సంతతి అనేసరికి అహరోను ఒక యాజకుడిగా ఉన్నాడు. లేవి గోత్రానికి యాజకత్వము, దేవాలయపు బాధ్యతలు ఇవ్వబడుతూ ఉన్నాయి. ఆయన యొక్క సంతతిలో ఎవరు కూడా దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళకూడదు అనే ఈ ఆజ్ఞను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతడు స్వస్థత పొందుకున్న తర్వాత లోపలికి వెళ్ళాడు అనే మాటతో ఆయన అప్పటి వరకు కూడా దేవాలయములో ఉంటూ పరిచర్య చేయవలసిన ఆ యొక్క వంశంలో ఉన్నప్పటికీ తనకు శారీరకంగా ఉన్న ఆ యొక్క లోపాన్ని బట్టి ఆ ధర్మశాస్త్ర ప్రకారం ఆయన లోపలికి వెళ్ళలేకపోతూ ఉన్నాడు. ఎంతసేపు ఆ ద్వారబంధం దగ్గరే ఆయన ఉండిపోవలసిన పరిస్థితి వచ్చి ఉంది. అక్కడికి వచ్చి తన వంశపు వారు దేవాలయం లోపల ఉండి పరిచర్య చేస్తూ ఉంటే ఇతను మాత్రము కనీసం లోపలికి వెళ్ళలేక ఆ గేటు దగ్గర ఉండి అడుక్కునే పరిస్థితుల్లో ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఒక రకంగా మానసికంగా ఆయన కంప్లీట్గా కృంగిపోయిన స్థితిలో ఉంటాడు. ఎందుకంటే తన వాళ్ళే వస్తూ ఉన్నారు, చక్కగా లోపలికి వెళ్తూ ఉన్నారు, దేవునికి సంబంధించిన పనులన్నీ చేసుకుంటూ ఉన్నారు, తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఆయన మాత్రము లోపలికి వెళ్ళే అవకాశం లేదు. పుట్టుకను బట్టి అర్హత ఒకవేళ వెళ్ళొచ్చు తన గోత్రాన్ని బట్టి, కానీ తనకున్న ఆ యొక్క అనారోగ్యాన్ని బట్టి, లేకపోతే తన యొక్క శరీరంలో కాళ్ళు లేకపోవడాన్ని బట్టి ఆయన లోపలికి వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి తన వాళ్ళని అందరినీ చూసినప్పుడు ఒకవేళ ఎంత ఆయన బాధపడుతూ ఉండొచ్చో దినదినం. ఆయన అలవాటైపోయింది కాబట్టి అక్కడ ఉండి అడుక్కునే పరిస్థితుల్లో ఆయన ఉంటూ ఉన్నాడు. కానీ దేవుడు నలిగిపోయిన వారిని, బాధపడే వారిని ఖచ్చితంగా దర్శించే దేవుడు. వారి యొక్క బాధలన్నింటినీ విని వాటి నుండి విడిపించే దేవుడు. ఆయన చేసే పనిని గురించి కీర్తనకారుడు చెప్తాడు కదా, నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, ఆయన నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో, ఏలయనగా ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. కాబట్టి లోపలికి వెళ్ళగలిగిన వంశంలో పుట్టినప్పటికీ వెళ్ళలేని స్థితిలో ఉండి వెళ్తున్న తన వారిని చూసి ఆయన కృంగిపోతూ ఉన్న ఆ బాధ ఆ బాధ నుండి క్రీస్తు ప్రభువు ఆయనను తప్పిస్తూ ఉన్నాడు. తప్పించడం మాత్రమే కాకుండా స్వస్థతనిచ్చి సంతోషంగా గంతులు వేస్తూ దేవాలయంలోనికి వెళ్ళే అవకాశాన్ని, ఆధిక్యతను ఆ కృంటివాడికి పేతురు యోహానుల ద్వారా దేవుడిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ స్వస్థత కార్యమును బట్టి మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, కృంగిపోయి ఉన్న వాళ్ళు లేదంటే ఆశపడే ప్రాణమును తృప్తిపరిచే దేవుడు అనే సత్యాన్ని ఈ దినాన మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా అర్హత ఉండి కొన్ని దేవునికి ఇష్టం లేని ఆయాసకరమైనవి ఒకవేళ మనలో ఉండి కృంగిపోతూ ఉన్నామేమో, మార్చుకోలేకపోతూ ఉన్నామేమో, దేవునికి దూరం అయిపోయి ఉంటూ ఉన్నామేమో. కానీ దేవుడైతే మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. దేవా, నాకు ఆయాసకరమైనది నీ అందున్నదేమో చూడుమని దావీదు వలె ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా మన ఆశను తీర్చే దేవుడిగా ఉంటాడు. మన పాపముల నుండి క్షమించి చేర్చుకునేవాడుగా ఉంటాడు. అట్టి రీతి అయిన జీవితము మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభ పుట్టుకతో కుంటివాడైన వ్యక్తి ద్వారా ఆయన స్వస్థపరచబడిన సందర్భం ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ప్రభువా, మేమును నీకు ఆయాసకరమైన మార్గములు లక్షణాలు మాలో ఉంచుకొని నీకు దూరమైపోతూ ఉన్నామేమో కనికరించి మమ్మల్ని చేర్చుకొనుమని, మా ప్రాణములను తృప్తిపరచమని వేడుకుంటూ ఉన్నాం. నేటి మా పనులన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.